Hi friends, welcome to మన Ratnam competitive channel. Already APPSC నుంచి forest beat officer notification వచ్చింది సెప్టెంబర్. సో సెప్టెంబర్ మరి రెండో వారంలో ఎగ్జామ్ అయితే కనుక స్క్రీనింగ్ టెస్ట్ ఉంది. దీనికి సిలబస్ పూర్తి స్థాయిగా చక్కగా మనకి ఇవ్వడం జరిగింది. ఇది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్లు. సో వీటికి ఎవరైతే కష్టపడి చక్కగా నాకు ఈ ఉద్యోగం సాధించాలి అని ఆశపడుతున్నారో, కష్టపడాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి ఈ రత్నం సార్ అయితే అద్భుతమైన అవకాశం ఇచ్చాం. మీకు జాబ్, గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేంత వరకునండి చక్కగా ఒక సిస్టమేటిక్గా ప్లాన్, ఈ ప్లానింగ్ ప్రకారం నువ్వు చదివితే, సో ఇదేంటంటే నా బ్యాచ్ వాళ్ళకి, వేరే వాళ్ళకి కూడా కాదు, కేవలం నా బ్యాచ్ వాళ్ళకి. సార్ నేను వెంటనే మీ బ్యాచ్లో జాయిన్ అవుతాను అనుకుంటే ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది నంబర్. ఓకే, సో ఆ నంబర్కి మీరు మెసేజ్ పెట్టి నేను వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అవుతాను సార్, ఉద్యోగం వచ్చేంత వరకు నాకు గైడెన్స్ కావాలి. నేను మీకు ఒక సిస్టమేటిక్గా చెప్తున్నానండి ఏదైనా. సో నీకు రేపు దాదాపుగా 150 మార్కులు, అంటే జనరల్ స్టడీస్లో 75 మార్కులేమో జనరల్ స్టడీస్ సబ్జెక్ట్స్ ఉన్నాయి, మిగతా 75 మార్కులు సైన్స్ మ్యాథమెటిక్స్ ఉంది. నేను మీకు ఈ ప్లానింగ్ ప్రకారంగా ఇది జూలై 28 ఈరోజు కదా, ఆగస్టు అంటే ఈ జూలై నుంచి ఈ ఆగస్టు నాటికి ఏమవుతుందంటే చాలా ఫాస్ట్గా వేగవంతంగా సిలబస్ని చదివించడం, ప్రాక్టీస్ చేయించడం, ఇది ఎంత వేగవంతంతో మరి ఎన్ని మార్కులకి రావాలి అంటే 150 మార్కులకి మినిమం ఒక 60 మార్కులు వస్తే వెళ్ళండి. సార్ మరీ 60 ఏంటి సార్, నెగిటివ్ మార్కింగ్ ఉందా? ఏమన్నా గ్రూప్ 2కే 20 మార్కులు లేదు కదా ప్రిలిమ్స్, గ్రూప్ 2కి 20 మార్కులు లేదు. ఏదో ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ అంటే ఏదో కూర్చుని సరదాగా రాసేద్దాం అనుకుంటున్నారు. చాలామందికి ఇలా ఉంటుందండి, ఆ ఊరికి రాసేస్తే వచ్చేస్తుందిలే అని, అది కుదరదు అలాగా. ఇది ఏపీపీఎస్సీ ఎగ్జామ్ కాబట్టి జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. సబ్జెక్ట్ వస్తేనే, నువ్వు సబ్జెక్ట్ చదవగలిగితేనే, ఏదో మార్కెట్లో దొరికే పుస్తకాలు వాళ్ళ వీడియోలు వీళ్ళ వీడియోలు చూసేసి సో మనం ప్రిపేర్ అయిపోయాము, నేను బాగా ప్రిపేర్ అయిపోయానంటే కుదరదు. నేను ఉన్న వాస్తవం చెప్తున్నా, సబ్జెక్ట్ని చదివితే, సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉంటే నీకు జాబ్ వస్తుంది. ఇందులో నువ్వు ఎంత బాగా ఎక్కువగా ప్రాక్టీస్ చేయగలిగితే నీకు ఉద్యోగం వస్తుంది. ప్రాక్టీస్ చేయకపోతే రాదు. కాబట్టి నేను ఎక్కువగా ప్రాక్టీస్ మీద దృష్టి పెడతాను, చదివిస్తాను, వాళ్ళ డౌట్లు క్లియర్ చేస్తాను, వాళ్ళకున్న ప్రతి డౌట్ని కూడా కంప్లీట్ చేస్తాను నేను. సో అంత హార్డ్ వర్క్ నేను చేయగలుగుతాను సార్ అనుకుంటేనే నువ్వు గ్రూప్లో చేయండి. కొంతమంది అడుగుతున్నారు, మెసేజ్ పెడుతున్నాం, తీరా చూస్తే కనుక వాళ్ళు సరైనటువంటి గైడెన్స్ లేదు. వాళ్ళు ఏదో వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ పలానా కోచింగ్లోకి వెళ్ళిపోతే 20,000 ఫీజు కడితే 10,000 ఫీజు కడితే అయిపోద్ది, జాబ్ వచ్చేది. ఈ విధానంలో ఉండిపోయారు వీళ్ళు. కానీ చదివే విధానం చెప్పట్లేదు, తల్లిదండ్రులు కూడా చెప్పట్లేదు. ఇంకా కనీసం నేను చాలా చూసాను, అందుకే చెప్తున్నా. ఇక్కడ మీకు APPSC ఏంటంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మన యొక్క ప్రాక్టీస్ షెడ్యూల్ అండి. నేను మీకు చక్కగా అద్భుతంగా, సార్ మా దగ్గర వీటికి సంబంధించి నోట్స్ లేదు సార్ అంటే నోట్స్ ఇస్తాను, నోట్స్ చదువు. సో లేదు అకాడమీ పుస్తకాలు కావాలా, అకాడమీ పుస్తకాలు సెండ్ చేస్తా, చదువు. నీ దగ్గర ఏది ఉంటే ఈ చదువు. కానీ ఇక్కడ టాపిక్ వైజ్గా సబ్జెక్ట్ వైజ్గా చదువుకోవాలి. షెడ్యూల్ అండి ఇది ఏంటంటే మీకు ఇది జూలై, గుర్తుపెట్టుకోండి మిత్రులారా, జూలై 28 ఈ రోజు నుంచి అదేనా. సో ఆగస్టు 3 వరకు, ఆగస్టు 3 వరకు. సో ఈ ఆగస్టు 3 వరకు ఈ టాపిక్లన్నీ చదవాలి. ప్రతి టాపిక్ మీద మినిమం 100 నుంచి 150 క్వశ్చన్లు ప్రాక్టీస్ పెడతానండి, మిస్ అవ్వకుండా చాలా ఎక్స్ట్రాడినరీగా పెడతాను. అంతే, వాళ్ళకి ఎలా ఉండాలంటే అదృష్టం ఉండాలి. ఊరికే సరదాగా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర జాయిన్ అయిపోవడం కాదు. సో నీ నెత్తిని సెంగేసి ఆఖరిన పంపేవాడు బోడు మంది ఉన్నారు, తెలుసుకోండి అయ్యా ఎప్పటికైనా. ఇక్కడ APPSC, ఇక్కడ forest beat, forest section officer, మిగతా జనరల్ స్టడీస్ అండి. ఇది జనరల్ స్టడీస్ ఏంటి, ఇండియన్ హిస్టరీ. ఇది Indian history, national movement of India. Indian హిస్టరీలో national movement of India and AP, me syllabus చదువుకోండి, అదేనా. సో జాతీయోద్యమం, భారతదేశంలో జాతీయోద్యమం, ఆంధ్రాలో జాతీయోద్యమం గురించి నువ్వు చదవాలి, ఇది చదవాలి. నేను చాలా ఎక్స్ట్రాడినరీగా అయితే కనుక మీకు బిపిన్ చంద్ర గారి బుక్స్ నుంచి క్వశ్చన్స్ ప్రిపేర్ చేస్తానండి. తర్వాత జాగ్రఫీ చదవాలి. జాగ్రఫీలో ఇండియన్ జాగ్రఫీ, ఏపీ జాగ్రఫీ ఏం టాపిక్స్ అండి అంటే భారతదేశము భౌగోళిక స్వరూపం, క్షేత్రీయ అమరిక మరియు నదులు, పరిశ్రమలు, వీటి గురించి చదవాలి. ఏది geography. So Indian geography, AP geography ఈ టాపిక్ నువ్వు చదివితే ప్రతి టాపిక్ మీద మినిమం 100 క్వశ్చన్లు మినిమం పెడతా. నదుల మించి 100 క్వశ్చన్లు, పరిశ్రమ నుంచి 100 క్వశ్చన్లు పెడతా, క్షేత్రీయ స్వరూపం దీని మించి 100 క్వశ్చన్లు పెడతా. ఆలోచన చేసుకో. ఇక ఇండియన్ పాలిటీ, ఎకానమీ మీకు ఇచ్చిన సిలబస్.
ఇండియన్ పాలిటీ ఎకానమీ అన్నారు. సో పాలిటీలో మీరేం చదవాలి? పీఠిక చాలా ఇంపార్టెంట్, ప్రియాంబుల్ అంటాం, పీఠిక. నెక్స్ట్ పౌరసత్వం, ఏదండి పౌరసత్వాన్ని గురించి జాగ్రత్తగా చదవండి, citizenship. Next fundamental rights, fundamental duties అండి. సో అలాగే ఇక్కడ మనకి DPSP, directive principle state policies, ఆదేశక సూత్రాలు, నిర్దేశిక నియమాలు అని అంటాం వీటిని. ఓకే, వీటి మీద నుంచి మీకు సో మీరు చదువుకోవాలి ప్రతిదీ. ఎంతలాగా సార్ ఎప్పుడు చదువుతాను సార్, మరి నీకున్న సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదో కోచింగ్కి వెళ్ళిపోయి పొద్దున్న సాయంత్రం దాకా కూర్చుంటే అయిపోద్దా? వాళ్ళు ఏదో చెప్తారు అంటే నీకు ఇంకా నువ్వు మారవా? ఇప్పటికైనా తెలుసుకో, నీకు గైడెన్స్ అనేది ఇలాగ చెప్పకపోతే, నీకు ఈ మెంటర్ లేకపోతే నువ్వు ఎంత చదివినా ఏం చదివినా ఎలా చదివినా నీకు అర్థం కాదు. అర్థం కాని చదువు వ్యర్థం అయిపోద్ది ఆఖరి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, అదేనా? సో ఇండియన్ పాలిటీ ఎకానమీ, పీఠిక, పౌరసత్వం, రెండు ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశక సూత్రాలు. ఇక దీంట్లో పార్ట్ బి అండి. పార్ట్ బికి వచ్చేప్పటికి మీకు సైన్స్ పార్ట్ చెప్పాడు కదా, సైన్స్ మ్యాథ్స్ కలిపి 75 marks. So source of energy, living world, source of energy and living world. So మీకు ఇక్కడ మనకి ఎనర్జీ అంటే సోలార్ ఎనర్జీ, కుకింగ్ ఎనర్జీ, మనకు సోలార్ సిస్టమ్ గురించి వాటి గురించి. సో ఇక్కడ సోర్స్ ఆఫ్ ఎనర్జీ, ఎనర్జీ గురించి చూడాలి, లివింగ్ వరల్డ్, లివింగ్ వరల్డ్ గురించి రెండు చదవాలి. సార్ మా దగ్గర నోట్స్ లేదు సార్ అంటే పెడతా, నోట్స్ వేస్తా, దాంట్లో డౌట్ లేదు, అదేనా? ఇవి. ఇక 3 మ్యాథమెటిక్స్ అండి. మ్యాథమెటిక్స్కి వచ్చేప్పటికి అర్థమెటిక్లో నంబర్ సిస్టమ్, రియల్ నంబర్స్ అంటే మీకు అర్థమెటిక్ ఉంది, జామెట్రీ ఒకటి ఉంది, గుర్తుపెట్టుకోండి, ఆల్జిబ్రా. సో ఈ మూడు పార్ట్స్, సారీ స్టాటిస్టిక్స్ అన్నమాట, స్టాటిస్టిక్స్ అనేది ఉంది. ఈ మూడింటి నుంచి అందులో మీకు ఫస్ట్ అర్థమెటిక్, సో ప్రాబ్లమ్స్ ఇస్తాను, రెండు సొల్యూషన్స్ కూడా ఇస్తాను. మీకు అర్థమైందా? ప్రాబ్లమ్స్ ఉంటాయి, సొల్యూషన్స్ ఉంటాయి, ప్రాక్టీస్ చెయ్యాలి. సార్ నేను ఇంత హార్డ్ వర్క్ అయితే నేను చేయగలుగుతా, సో నాకు ఉద్యోగం కావాలి, మా అబ్బాయికి ఉద్యోగం కావాలి, మా అమ్మాయికి ఉద్యోగం కావాలి, ఏది ఏమైనా కానీ మేము జాబ్ వచ్చే వరకు కూడా ఈ రత్నం సార్ వదిలిపెట్టం, మాకు జాబ్తో ఖచ్చితంగా జాబ్లోనికి వెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళైతే, సార్ నేను ఏ ఉద్యోగానికి, సో లైబ్రరీ సార్, లైబ్రరీకా, ఎస్ లైబ్రరీలో రేపొద్దు నీకు జిఎస్ కూడా పెట్టడానికి ఆ తర్వాత నువ్వే ఆశ్చర్యపోతావు, అనవసరంగా అశ్రద్ధ చేసేనే, అదేదా? సో అన్ని రకాల నోటిఫికేషన్లు వస్తున్నాయి మొత్తం. దేవాదాయ శాఖలో కూడా నేను చెప్పాను మీకు ఆల్రెడీ, దేవాదాయకు సంబంధించి కూడా మనకి నోటిఫికేషన్స్ అయితే కనుక విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. ఎవరు ఎలాంటి టెన్షన్ పడకండి, చదవండి. సో ఒక యజ్ఞం చేయండి, జాబ్లోనికి వెళ్ళాలి అనే ఒక యజ్ఞం చేయండి. అలా యజ్ఞం చేయగలిగితేనే నువ్వు సక్సెస్ అవుతావు, లేకపోతే సక్సెస్ కావు. ఇది వాస్తవం. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఏం పర్వాలేదు, ఓకే.